దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. కర్కాటక రాశివారికి ఫిబ్రవరి నెలలో జరిగే సంఘటనలు ఇవే. ధైర్యమున్నవారు మాత్రమే చూడండి. అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు? కర్కాటక రాశివారికి ఫిబ్రవరిలో ఏం జరగబోతోంది? అసలు ఏ సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి? అలాగే ఈ సమయంలో మీరు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు? అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కర్కాటక రాశివారుంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే విషయం సాధారణమైన జ్యోతిష్యం కాదు అనే చెప్పుకోవాలి. ఇది దేవుడిచ్చిన తీర్పు అని అయితే చెప్పవచ్చు. ప్రత్యేకంగా కర్కాటక రాశివారి జీవితంలో ఫిబ్రవరి నెలలో మీ జీవితం మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి నెల కర్కాటక రాశివారికి ఒక సాధారణమైన కాలం కాదు. ఇదొక మలుపు తీసుకునే సమయం. గత కొన్ని నెలలుగా కర్కాటక రాశివారు అనుభవించిన బాధలు, నిరాశలు, మౌనంగా భరించిన అవమానాలు అన్నింటికీ ఈ నెలలో ఒక స్పష్టమైన సమాధానం మొదలవుతుంది. అందుకే ఈ ఫిబ్రవరి నెలను కర్కాటక రాశివారికి దేవుడు తీర్పు ఇచ్చే నెలగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారు ఎప్పుడూ ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించే స్వభావం కలవారు. ఎవరికైనా నష్టం కలగకూడదని, ఎవరి మనసు నొప్పించకూడదని తమ మాటలను కూడా తగ్గించుకుని జీవించినవారు. కాని అలా ఉండటం వల్ల చాలాసార్లు తాము అన్యాయానికి గురయ్యారు. ఎన్ని జరిగినా దేవుడు చూస్తాడు అనే నమ్మకంతో మౌనంగా సహించారు. ఆ నమ్మకానికి ఫిబ్రవరి నెలలోనే సమాధానం దొరుకుతుంది. ఈ నెలలో కర్కాటక రాశివారి జీవితంలో నిజాలు బయటపడతాయి. ఇంతకాలం నమ్మిన కొంతమంది వారి అసలు స్వరూపం మీకు అర్థమవుతుంది. ఎవరు నిజంగా మీకు మంచి చేయాలనుకున్నారు, ఎవరు స్వార్థంతో దగ్గరయ్యారో స్పష్టంగా తెలుస్తుంది. ఈ నిజాలు మొదట కొంచెం బాధ కలిగించినా భవిష్యత్తుకు చాలా అవసరమైన పాఠాలుగా మారతాయి. దేవుడు తీర్పు ఇచ్చాడంటే అది శిక్ష మాత్రమే కాదు, న్యాయం కూడా. మీకు అన్యాయం చేసినవారు, మీను తక్కువ చేసి మాట్లాడినవారు, మీ సహనాన్ని బలహీనతగా భావించినవారు, వారందరికీ వారి వారి స్థాయిలో ఫలితం మొదలవుతుంది. మీరు ఎవరితోనూ పోరాడాల్సిన అవసరం ఉండదు. కాలమే సమాధానం చెబుతుంది. సంబంధాల విషయంలో కర్కాటక రాశివారికి ఈ ఫిబ్రవరి నెల చాలా కీలకం. మీరు ఎప్పుడూ ఇచ్చే వ్యక్తులే కాని తిరిగి పొందే విషయంలో వెనకడుగు వేస్తారు. కాని ఇప్పుడు ఆ ధోరణిలో మార్పు వస్తుంది. ఇంతవరకు చాలు అనే ఆలోచన మీలో మొదలవుతుంది. మీ విలువ మీకు అర్థమయ్యేలా దేవుడు ఒక స్పష్టమైన సంకేతమిస్తాడు. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఇంతకాలంగా ఆగిపోయిన పనులు, నిలిచిపోయిన డబ్బు, ఆలస్యమైన అవకాశాలు మళ్లీ కదలిక మొదలుపెడతాయి. ఒక్కసారిగా అద్భుతాలు జరగకపోయినా స్థిరత్వం అనే భావన మీ జీవితంలోకి వస్తుంది. ఇది భవిష్యత్తుకు పెద్ద మార్పులకు పునాది వేసే సమయం.
ఉద్యోగంలో ఉన్న కర్కాటక రాశివారికి ఈ నెలలో గుర్తింపు దక్కే అవకాశాలున్నాయి. మీ కృషిని పట్టించుకోనివారు కూడా ఇప్పుడు మీ పనిమీద దృష్టి పెట్టక తప్పదు. వ్యాపారం చేస్తున్నవారికి కూడా నెమ్మదిగా గానీ బలమైన మార్పు కనిపిస్తుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా శాంతిగా ముందుకు వెళితే దేవుడు మీకు అండగా నిలుస్తాడు. ఆరోగ్యపరంగా చూస్తే మానసిక ఒత్తిడి తగ్గే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంతకాలంగా మిమ్మల్ని వెంటాడిన భయాలు, అనవసరమైన ఆలోచనలు క్రమంగా తగ్గుతాయి. మీలో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఆ ప్రశాంతతే మీకు నిజమైన బలంగా మారుతుంది. ఫిబ్రవరి నెల చివరికి వచ్చేసరికి కర్కాటక రాశి వారి మనసులో ఒక స్పష్టత ఏర్పడుతుంది. నేను తప్పు చేయలేదు అనే భావన బలపడుతుంది. మీరు ఓడిపోలేదు, ఆలస్యంగా అయినా సరే గెలుపువైపు అడుగులు వేస్తున్నారన్న నమ్మకం కలుగుతుంది. మూసుకుపోయిన కొన్ని తలుపులు మీకు అవసరం లేని మార్గాలే అని అర్థమవుతుంది. చివరిగా చెప్పాలంటే ఫిబ్రవరి నెల కర్కాటక రాశివారికి ఒక పరీక్ష కాదు. ఇది ఓపికకు నమ్మకానికి వచ్చిన ఫలితం. దేవుడు ఈ నెలలో మీకోసం నిశ్శబ్దంగా పనిచేస్తుంటాడు. మీరు చేయాల్సిందల్లా మీ మీద నమ్మకం ఉంచడం, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగడం. నిజంగా మంచివాళ్లకు దేవుడు ఆలస్యంగా అయినా ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఫిబ్రవరి నెల కర్కాటక రాశివారి జీవితంలో ఒక నిశ్శబ్ద విప్లవంలా పనిచేస్తుంది. బయట పెద్ద శబ్దముండదు, కానీ లోపల మాత్రం అనేక మార్పులు మొదలవుతాయి. ఇంతకాలం ఎందుకిలా జరిగింది, ఎందుకు నాకు మాత్రమే ఇలా అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతూ ఉండేవి. కానీ ఈ నెలలో ఆ ప్రశ్నలకు సమాధానాలు నెమ్మదిగా బయటపడతాయి. కర్కాటక రాశివారి ప్రత్యేకత ఏంటంటే వారు ఎప్పుడూ సమతుల్యం కోరుకుంటారు. గొడవలు వద్దు, కలహాలు వద్దు, శాంతి కావాలి అని అనుకుంటారు. కానీ అదే స్వభావం వల్ల చాలామంది మీ మంచితనాన్ని ఉపయోగించుకున్నారు. మీ సహనాన్ని బలహీనతగా భావించారు. మీరు స్పందించకపోవడాన్ని ఓటమిగా అనుకున్నారు. దేవుడు ఇదంతా గమనించలేదు అని అనుకుంటే అది పెద్ద తప్పు. ఈ ఫిబ్రవరి నెలలో దేవుడు తీర్పు అంటే ఒక్కసారిగా ఏదో అద్భుతం జరగడం కాదు. ఇది ఒక ప్రక్రియ. మీ జీవితంలో అవసరం లేని వ్యక్తులు నెమ్మదిగా దూరమవుతారు. మీరు ఎంత ప్రయత్నించినా నిలబడని సంబంధాలు సహజంగానే ముగింపు దశకు చేరుకుంటాయి. మొదట ఇది బాధ కలిగించవచ్చు, కానీ కొంతకాలం తర్వాత ఇదే మీకు విముక్తిగా అనిపిస్తుంది. ఇంతకాలం మీరు ఇతరుల కోసం ఎంత చేశారో మీకు కూడా లెక్క ఉండదు. కానీ ఈ నెలలో మీరొక విషయం గమనిస్తారు. మీరు వెనక్కి తగ్గిన ప్రతిసారీ ఎదుటివారు ముందుకు వచ్చారు. మీరు మౌనంగా ఉన్న ప్రతిసారీ వారు పైచేయి సాధించారు. ఈ నిజం అర్థమైనప్పుడు మీలో ఒక బలమైన మార్పు మొదలవుతుంది. ఇకపై మీరు మీ విలువను తక్కువ చేసుకోరు. దేవుడు తీర్పు ఇచ్చాడని చెప్పడానికి మరో కారణం కూడా ఉంది. మీకు అన్యాయం చేసిన వారు ఇప్పుడు వారి జీవితాల్లో అనుకోని ఆటంకాలను ఎదుర్కొంటారు. మీరు వారికి ఏమీ చెయ్యకపోయినా కాలమే వారిని ప్రశ్నిస్తుంది. అదే నిజమైన న్యాయం.
కర్కాటక రాశివారు ప్రతీకారం కోరేవాళ్లు కాదు. వారికి న్యాయం జరిగితే చాలు. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశివారికి అంతర్గత బలం పెరుగుతుంది. ఒకప్పుడు చిన్న మాటకే కలత చెందే మీరు ఇప్పుడు పరిస్థితులను శాంతిగా అర్థం చేసుకునే స్థాయికి వస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. మీరు మానసికంగా ఎదిగినట్లు ఈ మార్పులు సూచిస్తున్నాయి. కుటుంబ విషయాల్లో కూడా ఈ నెల చాలా కీలకం. ఇంతకాలం మీ అభిప్రాయానికి విలువలేకపోయిన చోట ఇప్పుడు మీ మాట వినే పరిస్థితి వస్తుంది. మీ నిర్ణయాలు సరైనవే అని కుటుంబ సభ్యులు కూడా అంగీకరించే దశకు వస్తారు. ఇది మీకు ఒక గౌరవాన్నిస్తుంది, ఒక గుర్తింపునిస్తుంది. ప్రేమ విషయానికి వస్తే కర్కాటక రాశివారు చాలా లోతైన భావాలు కలిగినవారు. కానీ తమ ప్రేమను పూర్తిగా బయటపెట్టరు. ఈ ఫిబ్రవరి నెలలో ప్రేమకు సంబంధించిన ఒక నిజం బయటపడుతుంది. అది కొత్త ప్రేమ కావచ్చు, లేదా పాత సంబంధానికి సంబంధించిన స్పష్టత కావచ్చు. ఇకపై మిమ్మల్ని అర్థం చేసుకోని వ్యక్తితో మీరు కొనసాగలేరు. కొంతమందికి ఈ నెలలో పాత జ్ఞాపకాలు మళ్లీ గుర్తుకురావచ్చు. పాత వ్యక్తుల నుంచి సందేశాలు రావచ్చు. కానీ దేవుడు ఇక్కడ మీకు ఒక పరీక్ష పెడతాడు. మళ్లీ అదే బాధలోకి వెళ్లాలా లేక ముందుకు సాగాలా అనే నిర్ణయం మీ చేతిలో పెడతాడు. ఈసారి మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఆర్థికంగా చూస్తే కర్కాటక రాశివారు డబ్బును గౌరవిస్తారు, కానీ అతిగా ఆశపడరు. అయినా గతంలో కొన్ని తప్పు నిర్ణయాల వల్ల ఆర్థిక ఒత్తిడి అనుభవించారు. ఈ ఫిబ్రవరి నెలలో ఆ ఒత్తిడి నెమ్మదిగా తగ్గుతుంది. చిన్న చిన్న అవకాశాలు మీ ముందు వస్తాయి. వాటిని తక్కువగా చూడకూడదు, ఎందుకంటే అవే పెద్ద మార్పులకు బీజం వేస్తాయి. ఉద్యోగంలో ఉన్న కర్కాటక రాశివారికి ఈ నెలలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. మొదట అది భారంగా అనిపించినా అదే మీకు గుర్తింపు తీసుకువచ్చే మార్గంగా మారుతుంది. మీపై నమ్మకం పెట్టి ఇచ్చిన పనిని మీరు సమర్థంగా పూర్తి చేస్తే మీ స్థానం మరింత బలపడుతుంది. ఇది దేవుడిచ్చే మరో న్యాయమే. వ్యాపారస్తులకు ఈ నెల ఒక పాఠం నేర్పిస్తుంది. ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకాలంగా నష్టానికి కారణమైన కొన్ని నిర్ణయాలు ఇప్పుడు మీకు పాఠాలుగా మారతాయి. ఇకపై మీరు మరింత జాగ్రత్తగా, తెలివిగా ముందుకు సాగుతారు. ఆరోగ్యపరంగా చూస్తే కర్కాటక రాశివారు శరీరానికంటే మనసుకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. ఎందుకంటే మీకు వచ్చే చాలా సమస్యలు మానసిక ఒత్తిడితోనే మొదలవుతాయి. ఈ ఫిబ్రవరి నెలలో ఆ ఒత్తిడి తగ్గే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ధ్యానం, ప్రార్థన, నిశ్శబ్దంగా గడిపే సమయం మీకు చాలా మేలు చేస్తాయి. ఈ నెలలో మీరొక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. మీరు అందరినీ సంతోషపెట్టలేరు. అందుకే మీ నిజాయితీని కోల్పోయి నటించడం అవసరం లేదు. మీరు మీలా ఉండడమే మీ గొప్పతనమని ఈ ఫిబ్రవరి నెల మీకు నేర్పిస్తుంది.
ఫిబ్రవరి చివరి వారానికి వచ్చేసరికి కర్కాటక రాశివారి జీవితంలో ఒక కొత్త దృక్పథం ఏర్పడుతుంది. గతాన్ని తలుచుకుని బాధపడడం తగ్గుతుంది. భవిష్యత్తు మీద భయం కూడా తగ్గుతుంది. ప్రస్తుతం ఉన్న క్షణాన్ని గౌరవించడం మొదలవుతుంది. ఇదే నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదల.
చాలామంది అడుగుతారు, దేవుడు తీర్పు ఇచ్చాడంటే ఎలా తెలుస్తుంది అని. సమాధానం చాలా సింపుల్. మీ మనసుకు ప్రశాంతత వచ్చినప్పుడు, మీ నిర్ణయాల మీద నమ్మకం పెరిగినప్పుడు, అనవసరమైన భయాలు తగ్గినప్పుడు, అప్పుడు దేవుడు మీవైపు ఉన్నాడని అర్థం. ఈ సమయంలో మీరు చేయవలసిన పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. భయపడవలసిన నిజం, కర్కాటక రాశివారి జీవితంలోంచి ఒక వ్యక్తి అకస్మాత్తుగా బయటకు వెళ్ళిపోతాడు. ఒక బంధం తెగిపోతుంది. ఒక ఆశ ముగుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాని అదే సమయంలో ఒక కొత్త దారి, ఒక కొత్త అవకాశం, ఒక రక్షణ శక్తి మీ చుట్టూ ఏర్పడుతుంది. అందుకే అన్నాం, ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి అని. దేవుడిని ఏమీ అడక్కండి, కేవలం ఇలా చెప్పండి, నాకు న్యాయం కావాలి దేవుడా అని. అంతే, మిగతాదంతా ఆయనే చూసుకుంటాడనే చెప్పాలి. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశివారికి ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ప్రేమలో నిజాయితీ బయటపడుతుంది. ఇంటిలో శాంతి మొదలవుతుంది. మీపై ఉన్న దోషాలు క్రమంగా అయితే తగ్గుతాయని చెప్పుకోవాలి. కాని గుర్తుంచుకోండి, అహంకారం పెంచుకోకండి, నిశ్శబ్దంగా ఉండండి. అప్పుడే మీ జీవితంలో జరిగే మార్పులను మీరు గమనించగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారికే ఎందుకీ పరీక్ష మిత్రులారా? కర్కాటక రాశివారిది చాలా సున్నితమైన మనస్సు. ఎంత బాధగా ఉన్నా బయటకు చెప్పరు, ఎంత మోసం జరిగినా క్షమిస్తారు అని. ఇది మీ బలహీనత, ఇదే మీ గొప్పతనం. దేవుడు చాలా కాలంగా గమనిస్తున్నాడు మీరు ఎంత ఓపిగ్గా ఉన్నారు, ఎన్నిసార్లు మౌనంగా ఏడుస్తున్నారు. అందుకే ఇది పరీక్ష కాదు, తీర్పు అని చెప్పింది. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశివారికి వచ్చే కొన్ని విచిత్రమైన సంకేతాలు: నిద్ర పట్టకపోవడం, అకస్మాత్తుగా గాలి వీచినట్లు అనిపించడం, దీపం ఆరడం లేదా చెమటలు పక్కడం, గత జ్ఞాపకాలు ఒక్కసారిగా గుర్తుకు రావడం. ఇవి అన్నీ భయపడవలసినవి కాదు అనే చెప్పుకోవాలి. ఇవి శక్తులు మారే సూచన అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో ఎవరితోనూ వాదనలు చేయకండి. అప్పుడే మీ జీవితంలో జరిగే మార్పులను మీరు గమనించగలుగుతారనే చెప్పాలి. ఈ మూడు పనులు చేస్తే నష్టాలు తప్పవు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశివారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడనివి: అబద్ధాలు చెప్పకండి, ఎవ్వరి మనసును నొప్పించకండి, దేవుణ్ణి నిందించకండి. ఈ మూడు చేసినవారు దేవుడి రక్షణ నుంచి బయటపడతారు. నిశ్శబ్దమే మీ ఆయుధం, సహనమే మీ కవచం. మీపై కన్నువేసిన వ్యక్తి ఈ ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశివారిని చూసి అసూయపడే వ్యక్తి ఒకరు ఉంటారనే చెప్పాలి. అది తెలిసిన వ్యక్తే. బయటకు మంచివాడిలా నటిస్తాడు, లోపల మాత్రం మరింత పతనాన్ని కోరుకుంటాడనే చెప్పాలి. అందుకే మీ ప్లాన్స్ చెప్పకండి, మీ డబ్బు విషయాలు బయటపెట్టకండి, మీ ఆనందాన్ని ఎవరితోనూ పంచుకోకండి. దేవుడు మీతోనే ఉన్నాడు, కాని జాగ్రత్త. ఈ సమయం కర్కాటక రాశివారికి చాలా కీలకమనే చెప్పాలి.
ఈ సమయంలో కొత్త ఆలోచన వస్తాయి. అనుకోని సంప్రదింపులు జరుగుతాయి. ఒక నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. తొందరపడకండి, ఆలోచించి అడుగులు వేయండి. దేవుడు దారి చూపిస్తాడు. మీరు నడవాల్సేంది అంతే. దేవుడిచ్చే చివరి సందేశం కర్కాటక రాశివారికి దేవుడు చెబుతున్న ఒకే ఒక మాట. ఇంతకాలం నువ్వు ఓడిపోయావు అని అనుకున్నావు, కాని నిజానికి నేను నిన్ను తయారు చేస్తున్నాను అని దేవుడైతే చెబుతున్నాడనే చెప్పాలి. ఈ సమయం వచ్చేసింది. న్యాయం మొదలవుతుంది. దైవం మౌనంగా పనిచేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారి జీవితంలో ఒక నిశ్శబ్దం కాని శక్తివంతమైన మార్పులైతే మొదలవుతాయనే చెప్పాలి. ఆ సమయంలో బయట ఎలాంటి శబ్దం ఉండదు. కాని మీ మనసులో మాత్రం ఏదో భారంగా ఉన్న ఒక విషయం ఒక్కసారిగా తేలికయ్యవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు గమనిస్తే ఎంతో కాలంగా భరిస్తున్న ఒక విషయం మీద ఆసక్తి తగ్గిపోతుందనే చెప్పాలి. ఎవరో ఒకరి మీద ఉన్న ఆకర్షణ క్రమంగా అయితే తగ్గుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతకీ నాకిది అవసరమా అనే ప్రశ్న కూడా వస్తుందనే చెప్పాలి. ఇది దేవుడి పనివిధానమని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఫిబ్రవరి నెలలో మీ జీవితంలో ఒక వ్యక్తి మీ నుంచి దూరమవ్వడం మొదలవుతుందనే చెప్పాలి. అది బాధను కలిగించవచ్చు, కాని అదే మీకు రక్ష అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో కర్కాటక రాశివారు ఒక విషయం గుర్తుంచుకోండి. వెళ్లేవారిని ఆపకండి, ప్రశ్నించకండి, సమాధానం బలవంతంగా కోరకండి. ఎందుకు అంటే దేవుడు తొలగిస్తున్నది మీ భవిష్యత్తులో నష్టం చేసే వ్యక్తులని మాత్రమే. ఈ సమయంలో మీకు మెల్లగా ఒక బలమైతే వస్తుందనే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు మీరు ఎవరికోసమో మీ గౌరవాన్ని తాకట్టు పెట్టరనే చెప్పాలి. ఇది నిజమైన మార్పు. ఇదే దేవుడి తీర్పు అని చెప్పవచ్చు. ఈ ఐదు నిమిషాలు మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, మిగతాదంతా దేవుడే చూసుకుంటాడని చెప్పవచ్చు. ఫిబ్రవరి నెల కర్కాటక రాశివారికి ఒక భయపెట్టే కాలం కాదు, ఒక ఆశ చూపించే సమయం. దేవుడు తీర్పు ఇచ్చాడు అని వినగానే కొందరికి భయం కలగవచ్చు. కాని కర్కాటక రాశివారి విషయంలో ఆ తీర్పు శిక్ష కాదు, ఆశీర్వాదం. ఇంతకాలం మీరు భరించిన ఓపికకు, నమ్మకానికి, నిజాయితీకి వచ్చిన ఫలితమే ఈ ఫిబ్రవరి నెల. కర్కాటక రాశివారు ఎప్పుడూ సమతుల్యం కోరుకునే వ్యక్తులు. ఎవరికీ నష్టం కలగకూడదు, ఎవరి మనసు నొప్పించకూడదు అనే ఆలోచనతో తమ మాటలను కూడా తగ్గించుకుంటారు. ఈ స్వభావం వల్ల చాలాసార్లు మీరు నష్టపోయారు. కాని దేవుడు మీ మౌనాన్ని బలహీనతగా చూడలేదు. మీ సహనాన్ని ఒక పరీక్షగా తీసుకున్నాడు. ఆ పరీక్షకు ఇప్పుడు ఫలితం వచ్చే సమయం వచ్చింది.
ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశివారి జీవితంలో ఒక స్పష్టత మొదలవుతుంది. ఇంతకాలం అర్థంకాని విషయాలు ఒక్కొక్కటిగా అర్థమవుతాయి. ఎవరు నిజంగా మీవారో, ఎవరు అవసరానికి దగ్గరైనవారో మీకు తేలిపోతుంది. ఇది నష్టంలా అనిపించినా నిజానికి ఇది మీ జీవితాన్ని తేలిక చేసే మార్పు. దేవుడు తీర్పు ఇచ్చాడంటే మీకు అన్యాయం చేసిన వారిని శిక్షించడం మాత్రమే కాదు, మీకు శాంతిని ఇవ్వడం కూడా. ఈ నెలలో మీ మనసులోని భారాలు తరుగుతాయి. గతంలో జరిగిన విషయాలను తలుచుకుని బాధపడే అలవాటు తగ్గుతుంది. ఒక కొత్త దృక్పథంతో జీవితం వైపు చూసే శక్తి మీలోకి వస్తుంది. సంబంధాల విషయంలో కర్కాటక రాశివారికి ఈ నెల చాలా ముఖ్యమైనది. మీరు ఎప్పుడూ ఎక్కువగా ఇచ్చారు, తక్కువగా కోరారు. కాని ఇప్పుడు మీ విలువ మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోని చోట మీరు ఉండాల్సిన అవసరం లేదని స్పష్టత వస్తుంది. ఇది సంబంధాల ముగింపు కాదు, నిజమైన సంబంధాలకు ఆరంభం. ప్రేమ విషయాల్లో కర్కాటక రాశివారికి ఫిబ్రవరి నెల ఒక మృదువైన మార్పు తీసుకువస్తుంది. కొందరికి కొత్త ప్రేమ మొదలయ్యే సూచనలు ఉంటాయి. మరికొందరికి ఇప్పటికే ఉన్న సంబంధంలో మరింత లోతైన అర్థం ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ భావాలను గౌరవించే వ్యక్తులు మీ జీవితంలోకి రావడానికి ఈ నెల మార్గం సుగమమవుతుంది. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే కర్కాటక రాశివారికి ఇది ఊరట కలిగించే కాలం. ఇంతకాలంగా ఆగిపోయిన డబ్బు విషయాలు కదిలిక మొదలుపెడతాయి. చిన్న అవకాశాలు పెద్ద నమ్మకంగా మారతాయి. దేవుడు మీకు డబ్బును మాత్రమే కాదు, దాన్ని సరిగ్గా వినియోగించే బుద్ధిని కూడా ఇస్తాడు. ఫిబ్రవరి చివరి వారానికి వచ్చేసరికి కర్కాటక రాశివారి జీవితంలో ఒక నిశ్శబ్దమైన సంతృప్తి ఏర్పడుతుంది. పెద్దగా ఏమీ మారకపోయినా లోపల ఒక ప్రశాంతత ఉంటుంది. అదే దేవుడిచ్చే అతిపెద్ద వరం. శాంతి ఉన్న చోటే నిజమైన అభివృద్ధి మొదలవుతుంది. చివరిగా చెప్పాలంటే ఫిబ్రవరి నెలలో దేవుడు కర్కాటక రాశివారికి ఇచ్చిన తీర్పు పూర్తిగా పాజిటివ్. ఇది శిక్ష కాదు, ఇది శుద్ధి. ఇది నష్టం కాదు, ఇది కొత్త ఆరంభం. ఇంతకాలం మీరు చేసిన మంచి, మీరు చూపిన ఓపిక అన్నీ కలితి ఇప్పుడు మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువస్తున్నాయి. కర్కాటక రాశివారు భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మీవైపే ఉన్నాడు. మీరు నడిచే దారి నెమ్మదిగా అయినా సరే సరైన దారే. ఈ ఫిబ్రవరి నెల మీ జీవితంలో శాంతి, సమతుల్యం, సంతోషం తీసుకువచ్చే నెలగా నిలిచిపోతుంది. చూశారు కదండి, కర్కాటక రాశివారికి దేవుడు ఏ విధంగా తీర్పు ఇచ్చాడు, అలాగే మీరు ఈ సమయంలో చేసుకోవలసిన దేవతారాధన, అలాగే ఎరిగేటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కర్కాటక రాశివారు ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.